Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. శ్రీవారి ఆలయంలో గోదా పరిణయోత్సవం సందర్భంగా ఆండాళ్ అమ్మవారి మాలలను పెద్ద జీయర్ మఠం నుండి ఊరేగింపుగా తీసుకువెళ్లారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని కర్పూర హారతులు సమర్పించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో బుధవారం గోదా పరిణయోత్సవం జరగనున్న నేపథ్యంలో ఉదయం ఆండాళ్ అమ్మవారి మాలలను ఆలయానికి ఎదురుగా ఉన్న పెద్ద జీయర్ స్వామి మఠం నుండి ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకువెళ్లి గోదా పరిణయోత్సవం విశేషంగా నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు శ్రీ మలయప్ప స్వామితో పాటు శ్రీకృష్ణ స్వామివారు పార్వేట మండపానికి వేంచేపు చేస్తారు. అక్కడ ఆస్థానం, పార్వేట కార్యక్రమాలు అర్చకులు వేడుకగా నిర్వహిస్తారు. అనంతరం స్వామివారు ఆలయానికి చేరుకుంటారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి పార్వేట ఉత్సవం మకర సంక్రాంతి పర్వదినం మరుసటి రోజున కనుమ పండుగ నాడైన జనవరి 15న అత్యంత ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. టీటీడీ ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారు తన దేవేరులతో కలిసి పాల్గొనే కలహ శృంగార భరితమైన ప్రణయ కలహోత్సవం ఇదే రోజు సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు తిరుమలలో జరగనుండడం విశేషం. ఉత్సవాల కారణంగా జనవరి 15న బుధవారం శ్రీవారి ఆలయంలో నిర్వహించే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ రద్దు చేసింది. టీటీడీ మాజీ చైర్మన్, Tirupati మాజీ ఎమ్మెల్యే, చదలవాడ విద్యా సంస్థల అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి Tirupati ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగల శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. Tirupati ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. కలియుగ వైకుంఠంలో ఉన్న మనం అందరం సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నిలయం Tirupati పుణ్యక్షేత్రం. ఈ సందర్భంగా కృష్ణమూర్తి తేజ చారిటీస్ తరఫున మేము జరుపుతున్న విద్యా సంస్థలు కానీ, మేము జరుపుతున్న సినిమా రంగంలో కానీ మీ అందరి ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం మాకు, మా దగ్గర పనిచేసే అందరికీ భగవంతుడు అండగా ఉండాలని, ఒక మంచి వెలుగుని అందరికీ Tirupati ప్రజలకి అందించాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరు చేస్తున్న కార్యక్రమాల్లో ఫలప్రదం కావాలని ఛానల్ తరఫున చదలవాడ కృష్ణమూర్తి అనే నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే భగవంతుని నమ్ముకుంటారో మీకు భగవంతుడు మంచి వెలుగునివ్వాలని మీకు, మీ కుటుంబాలకి, మీ బిడ్డలకి మరొకసారి మీ అందరి తరఫున నేను భగవంతుని కొత్త సంవత్సరంలో మంచి ఆనందాన్ని ఇవ్వాలని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని హృదయపూర్వకంగా వెంకటేశ్వర స్వామిని కలియుగనాథుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. సినీ నటుడు మంచు మనోజ్కు రేణిగుంట విమానాశ్రయంలో ఆయన అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా రంగంపేటలో పలు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు బుధవారం హైదరాబాదు నుంచి విమానంలో రేణిగుంటకు కుటుంబ సమేతంగా చేరుకున్న ప్రముఖ సినీ నటుడు మంచు మనోజ్కు ఆయన అభిమానులు, స్నేహితులు పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించి స్వాగతం పలికారు. అనంతరం ఆయన రోడ్డు మార్గాన రంగంపేటకు బయలుదేరి వెళ్లారు. కనుమ పండుగను పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వరాలయంలో గోమాతలకు విశేష పూజలు నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో కనుమ పండుగ సందర్భంగా సప్తగోకులం వద్ద ఆలయ పండితులు గోవులకు విశేష పూజలు నిర్వహించారు. గోశాలను పుష్పాలతో శోభితంగా అలంకరించారు. కృష్ణుని విగ్రహం వద్ద పుష్పాలతో దివ్యాలంకారాలు చేశారు. గోశాల ముందర సంప్రదాయ పద్ధతిలో ఏర్పాటు చేసి గోమాతలకు పూజలు జరిపారు. అనంతరం పొంగళ్లు పొంగించారు. ఈ కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డి పాల్గొని పూజాది కార్యక్రమాలు జరిపారు. వీరిని ఆలయ పండితులు ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు నారాయణస్వామి మాట్లాడుతూ అన్నదాతలకు ఎల్లవేళలా అండగా నిలిచే పశువులకు కనుమ పండుగ రోజున పశువులను పూజించడం ఆనవాయితీ అని అన్నారు. ఈ కార్యక్రమాల్లో గోశాల ఇన్ఛార్జీలు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. మకర సంక్రాంతి పుణ్యకాలం నిన్న జరిగింది. ప్రతి ఒక్క సంక్రమణ రోజు మకర సంక్రాంతి రోజు ఉత్తరాయణ పుణ్యకాలం. ఆ ఉత్తరాయణ పుణ్యకాలమున రోజు సంక్రాంతి పండుగగా, పొంగల్ పండుగగా మనం ఆంధ్రీయులమందరూ కూడా ఆ పండుగను భావిస్తూ దేవాది దేవుడైన శ్రీ సూర్యనారాయణ స్వామిని పూజిస్తూ సస్యశ్యామలంగా మన ధాన్యాల అభివృద్ధి, వ్యవసాయ పంట అభివృద్ధి కొరకు నిన్న ఏరు పూజ అన్ని కూడా చేసి ఇవాళ ఎద్దు ఆవు ఇవన్నిటి కలిపి కూడా పూజలు ఇవాళ చేస్తున్నాము. ఆ సంప్రదాయపరంగా రెండవ రోజైన ఈరోజు మకర సంక్రమణం అయిన రెండవ రోజైన ఈరోజు ఆవులు ఎద్దు పండుగగా మనం పెట్టుకొని ఆవులకి ఎద్దులకి కూడా పూజలు చేసి మన వ్యవసాయము క్షేమంగా అభివృద్ధి చెంది సస్యశ్యామలంగా ఈ భారతదేశం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 ప్రసారమయ్యే siti krishnateja వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.